लगातार चौथी चोरी हो रही है बोरखेड़ा Kota में।
దొంగతనం అంటే అంత ఈజీనా? ఎన్ని కష్టాలుంటాయి. కొనుక్కెళ్లేవాడు నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, కానీ కొట్టుకెళ్లేవాడు పరిగెత్తాలి. అందుకే ఫిజికల్ ఫిట్నెస్, మెడిటేషన్, యోగా చేస్తామని ఓ సినిమాలో కమెడియన్ చెప్పినట్లు వాళ్ళంతా పక్కా ప్లాన్గా ఉంటారు. కానీ ఈ దొంగకు అన్ని విషయాలు తెలిసినట్లు లేవు. ఎక్కడ దొంగతనం చేయాలో, చేయాల్సిన ఇంట్లోకి ఎలా దూరాలో తెలియక ఇదిగో ఇలా దూరాడు, అలా ఇరుక్కుపోయాడు. రాజస్థాన్లోని కోటాలో నివసించే సుభాష్ కుమార్ ఫ్యామిలీతో కలిసి ఊరెళ్ళాడు. విషయం తెలుసుకున్న దొంగ దొంగతనం చేయడానికి ఒక పర్ఫెక్ట్ టైం చూసుకొని ఆ ఇంట్లో తన టాలెంట్ చూపించాలని డిసైడ్ అయ్యాడు. మొత్తం చూసి ఆ ఇంట్లోకి వెళ్ళడానికి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కన్నమైతేనే కరెక్ట్ అనుకొని అందులోకి దూరాడు. అంతే, ఇక అందులో నుంచి బయటకు రాలేదు. అదేమో మరి చిన్నగా ఉందాయే, ముందుకు వెళ్ళలేక వెనక్కి రాలేక రాత్రంతా అటు ఇటు కాకుండా వేలాడుకుంటూ ఉండిపోయాడు. ఇదేమీ తెలియని సుభాష్ గారు ఊరు నుంచి వచ్చారు. అలవాటు ప్రకారం డోర్ తీసి లోపలికి వెళ్ళారు. ఆ తర్వాత అటు ఇటు కాకుండా వేలాడుతున్న దొంగను చూసి ఫస్ట్ షాక్ అయినా ఆ తర్వాత తీరిగ్గా పోలీసులకు కబురు పెట్టారు. వాడు ఎలా ఇరుక్కున్నాడో కానీ పాపం పోలీసులకు కూడా ఆ దొంగను బయటకు తీయడానికి గంట టైం పట్టింది. ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటో తెలుసా? ఆ దొంగ తనను ఎవరూ అనుమానించకూడదని పోలీస్ స్టిక్కరున్న కారులో దొంగతనానికి వచ్చాడంట. ఇప్పుడు స్టేషన్లో పోలీసులు కూడా తమకు నచ్చిన స్టైల్లో ఆ దొంగకు ట్రీట్మెంట్ ఇస్తున్నారంట.